Welcome to Sri Trendy Fashions. ఇప్పుడు వచ్చేసి ఫీడింగ్ లో అంబ్రెల్లా టాప్స్ అయితే చూపిస్తున్నానండి. లాస్ట్ టైం జార్జెట్ లో చూపించాను కదా 750లో. ఇప్పుడు వచ్చేసి రేయాన్ లో 500 లో చూపిస్తున్నాను. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి రేయాన్ లో. నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా షిబోరి టైప్ లో వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్ టైప్ లో వస్తుంది. టై చేసుకోవడానికి మనకి ఇలా నాట్స్ అయితే వస్తాయి. అండ్ ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్. ఇది సైజు ఎల్ అని ఉంటుంది, బట్ మనకి స్పన్ నైటీస్ లో ఎల్ ఉండి XXL tops వాళ్ళకి ఎలా ఫిట్ అవుతుందో ఇవి కూడా అదే అనమాట, అదే బ్రాండ్ the, candies వాళ్ళదనమాట. సో మనకి బేఫిగర్ గా ఎల్, XL, XXL ఈ 3 సైజ్ డ్రెస్సెస్ 3 పీస్ సెట్స్ ఉంటాయి కదా, అవి వచ్చే వాళ్ళకి ఇవి ఫిట్ అవుతాయి. ఓకే, నేను ఒకసారి హ్యాండ్ ఇలా వచ్చిందనమాట, నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి. హ్యాండ్ వచ్చేసి మనకి ఇలా 5 ఇంచెస్ ఇలా వచ్చి ఇలా కింద ఫ్రిల్ లాగా వస్తుంది. వద్దు అనుకున్న వాళ్ళు ఈ ఫ్రిల్ రిమూవ్ కూడా చేసుకోవచ్చు, కావాలనుకునే వాళ్ళు ఉంచుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మనకి ప్యూర్ రేయాన్ అండి. ఇది జస్ట్ 500 రూపీస్ పడుతుంది. ఇట్లా మనకి 2 సైడ్స్ లో ఇలా వర్టికల్ జిప్స్ అయితే ఇలా వస్తాయి అనమాట, 2 సైడ్స్ లో వస్తాయి. ఓకే, మనకి చాలా కంఫర్టబుల్ గా ఉన్నాయి. ఇది కూడా ఇన్విజిబుల్ గా పెట్టారు జిప్స్ కూడా, మీరు ఒకసారి చూడొచ్చు, కనపడట్లేదు అసలు బయటకి, చాలా ఇన్విజిబుల్ గా ఉంది. సో దీంట్లో చాలా కలెక్షన్ అయితే వచ్చింది. నేను 1 by 1 ఒకసారి చూపిస్తాను చూడండి. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. షిప్పింగ్ అయితే 1 or 2 తీసుకుంటే 80 రూపీస్, 3 టాప్స్ తీసుకుంటే 100 రూపీస్ అండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. ఈ వైట్ అయితే నాకు చాలా నచ్చింది, బ్లూ అండ్ వైట్ ఎక్సలెంట్ గా ఉంది, చాలా బాగుంది కూడా. ఫ్రాక్ మోడల్ అండి, ఫీడింగ్ టాప్స్. ఇలాంటి ప్యాటర్న్స్ లో నార్మల్వి కూడా వచ్చాయి, నేను అది వీడియో సపరేట్ గా అప్లోడ్ చేస్తాను. అందులో అయితే ఇన్ని ప్రింట్స్ లేవు, కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇది వచ్చేసి టీల్ బ్లూ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. కలర్స్ ప్రింట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా ఉంటుంది. మీరు ఎల్ సైజ్ వాళ్ళు తీసుకుంటే కొంచెం స్టిచెస్ వేయించుకోవాల్సి వస్తుంది, ఫ్రాక్ టైపే కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. అండ్ ఇది వచ్చేసి ఇంగ్లీష్ కలర్ అండి, ఇలా ఉంది. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఇంతే కలెక్షన్ ఉంది, తొందరగా అయిపోతున్నాయి. ఓకే, ఇది వచ్చేసి మంచి నావీ బ్లూ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ కలర్, చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఇది క్రీమ్ అండ్ పర్పుల్ షేడ్ అయితే ఇంకా బాగుంది, రామా గ్రీన్ కలర్తో వచ్చింది. లెగిన్స్ కూడా మంచి కలర్స్ పేరప్ చేసుకోవడానికి చాలా బాగా వచ్చాయి. ఇది వచ్చేసి వైట్ అండ్ బ్లూ అండి, ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, వైన్ కలర్, చూడొచ్చు మీరు ఇలా. ఇది మీరు కుదిరితే నైట్ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 3/4 ఫ్రాక్స్ వస్తున్నాయి కదా నైట్ వేర్లో, నిన్న వీడియో పెట్టాం, అలా ఉంటుంది. ఇది వచ్చేసి ఆఫ్ వైట్కి పీచ్ అండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ 500 రూపీస్ అండి. మీరు బయట ఎక్కడైనా ట్రై చేయొచ్చు, ఈ ప్రైస్లో ఇవ్వరు. ఇది చూడండి ఎంత యూనిక్గా ఉందో ప్రింట్, చాలా మంచి కలెక్షన్ అవైలబుల్గా ఉంది. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఉంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేయండి. ఇది చూడండి బ్లూలో అన్ని దేనికి అదే యూనిక్గా ఉంది ప్రింట్స్. ఇదైతే చాలా చాలా బాగుంది, డిఫరెంట్ ప్రింట్ ఇలా ఉంటుంది. ఓవరాల్ లుక్ చాలా పాష్ లుక్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ యాష్.
ఓకే, ఇలా ఉంటుంది. అండ్ దీంట్లోనే యాష్ అండ్ రెడ్ ఉంది. దేనికదే సూపర్గా ఉన్నాయన్నమాట ఇందులో కలర్స్. నెక్స్ట్ వచ్చేసి wine and violet. Okay, next వచ్చేసి ఇది గ్రీన్ కలర్. ఓకే, పిస్తా గ్రీన్ టైప్. ఇది ఇంకొక డిఫరెంట్ గ్రీన్ ఇలా ఉంది. లెగిన్ లేకుండా కూడా వాడుకోవచ్చు, పెద్దగానే ఉన్నాయి టాప్స్. ఇది తాసం ఉంది, ఇట్లా ఎల్లో కలర్ లెగిన్తో పేరప్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి green ash blue, 3 colour కాంబినేషన్లో చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి క్రీమ్ అండ్ గ్రీన్ అండి. హ్యాండ్స్ అయితే అన్నిటికీ సేమ్ ప్యాటర్న్. మీరు ఈ ప్రిల్ వద్దు అనుకుంటే తీసేసుకున్నా కానీ మీకు 5 ఇంచెస్ అయితే హ్యాండ్ ఉంటుంది, సో ప్రాబ్లం ఉండదు. ఇది కూడా ఇంగ్లీష్ ప్రింట్ అండి, ఇది కూడా చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది, క్లియర్గా కనిపిస్తున్నాము. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ గ్రీన్ అండి. ఇది చూడడానికి ఇట్లా జీన్స్ ఫ్యాబ్రిక్తో వస్తుంది కదా, అలా వచ్చింది. ఇది వచ్చేసి ఫస్ట్ చూపించిన దాంట్లో వైన్ కలర్ అండి. దీంట్లో అన్ని కలర్స్ వచ్చి చూపిస్తాను. వైన్ కలర్ అండ్ ఇది వచ్చేసి షిబోరి ప్రింట్స్లో అనమాట ఇవన్నీ. పింక్ కలర్, నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్, నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ గ్రీన్, సూపర్ ఉంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రే, ఆసమ్ ఉందండి ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా too good, white and blue shibori print. Next ఇది వచ్చేసి డార్క్ రమా గ్రీన్. ఓకే, దేనికి అదే వావ్ లాగా ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉంది, రీజనబుల్ ప్రైజెస్. ఇది వచ్చేసి లైట్ బ్లూ. ఓకే, ఇది వచ్చేసి డిఫరెంట్ కలర్ అండి. ఇది మెరూన్ కూడా కాదు, ఇంకొంచెం వెరైటీగా ఉంది కలర్ అయితే, ఇలా ఉంది. ఇదైతే ఇంకా టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది, అసలు దేనికి అదే బాగున్నాయి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి పెసర గ్రీన్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గ్రే, ఇది వచ్చేసి క్రీమ్ అండ్ పర్పుల్. ఇంతవరకు అయితే ఉందండి ఫీడింగ్లో కలెక్షన్. రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. ఈచ్ టాప్ వచ్చేసి 500 రూపీస్. Shipping వచ్చేసి సింగిల్ are 1 తీసుకుంటే 80 రూపీస్, 3 తీసుకుంటే 100 రూపీస్. హోల్సేల్ అండ్ రిటైల్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you, keep watching.